ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. VIP break దర్శనం అంటే MLA కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా VIP break దర్శనం ఏ విధంగా చేసుకోవాలి, తిరుమల కొండపైన ఈ లెటర్ అన్నది ఎప్పుడు ఎక్కడ ఇవ్వాలి, ఒక లెటర్ ద్వారా ఎంతమంది శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది, శ్రీవారి యొక్క దర్శనం VIP letter ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఎక్కడి నుంచి కల్పిస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఆంధ్ర ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా ఎవరైతే తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియోని మొట్టమొదటిసారిగా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, మనకి తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి VIP letter కోటాలో మనం శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది మీ యొక్క ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా, అంటే MLA కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, మినిస్టర్స్ కానీ వీళ్ళు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే ఉంటుందండి. ఒక లెటర్ మీద ఒక 6 మెంబర్స్ వరకు కూడా వెళ్ళి తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి రెండు రకాల కేటగిరీ ఉంటుందండి. ఒకటి VIP break దర్శనం, అంటే 500 రూపాయల దర్శన టికెట్. రెండు సుభదం, అంటే 300 రూపాయల స్వామివారి యొక్క స్పెషల్ దర్శన టికెట్. ఈ రెండు టికెట్ల ద్వారా మీకు VIP letter ఇచ్చినట్లయితే మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ లెటర్ అన్నది ఏ విధంగా తీసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, మనకి తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా మీరు ప్రతి సోమవారం, ప్రతి మంగళవారం కూడా శ్రీవారిని VIP break దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే మీరు ఒక రోజు ముందుగానే తిరుమల కొండపైన ఈ VIP break దర్శనానికి సంబంధించినటువంటి లెటర్ అయితే మీరు జేఓఐపి దగ్గర ఇవ్వాలి. అంటే ఉదాహరణకి సోమవారం శ్రీవారిని దర్శించుకోవాలి అనుకుంటున్నారనుకోండి, మీరు ఆల్రెడీ లెటర్ రాయించుకుంటారు కాబట్టి ఆ లెటర్ మీద చాలా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. ఉదాహరణకి మీరు మండే లెటర్ రాయించుకున్నారనుకోండి, మీరు ఆదివారం జేఓఐపి దగ్గర రిపోర్ట్ చేయాలి. అదేవిధంగా మీరు మంగళవారం కనుక లెటర్ రాయించుకుంటే మీరు సోమవారం తిరుమల కొండపైన జేఓఐపి దగ్గర రిపోర్ట్ చేయాలి. మీకు 2 డేస్ మాత్రమే VIP break దర్శనం చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా బుధవారం అదేవిధంగా గురువారం కూడా శుభదం ద్వారా అంటే 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మీరు స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా మీరు లెటర్ అయితే రాయించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, VIP break దర్శనం ఉన్న వాళ్ళు మాత్రమే ఒకరోజు ముందుగా మీరు తిరుమల కొండపైకి వచ్చి మధ్యాహ్నం 12 లోపు జేఈఓ దగ్గర మీరు లెటర్ అయితే సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఎంతమంది అయితే శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్తున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు మీరు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చినట్లయితే దాన్ని మీకు ఒక అప్లికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు అప్లికేషన్ అంతా కూడా ఈ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, ఆ యొక్క పర్సన్ యొక్క name, Aadhaar card ID number ఇవన్నీ కూడా ఫిల్ చేసి మీరు జేఈఓ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులకు ఇచ్చినట్లయితే మీకు టికెట్ అయితే సాయంత్రం 5 నుండి నైట్ 9 లోపు అయితే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి SMS అనేది రావడం జరుగుతుందండి. మీరు అందులోనే మనకి అమౌంట్ పే లింక్ కూడా ఉంటుంది. మీకు ఆన్లైన్లో పే చేయడం తెలిస్తే మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో అమౌంట్ అన్నది పే చేయడానికి అవకాశం ఉంటుంది. లేదు తెలియదు అనుకోండి, అప్పుడు కూడా కంగారు పడకుండా మనకి తిరుమల కొండపైనే MBC 34 counter దగ్గరికి అండ్ మీరు అక్కడికి వెళ్ళినట్లయితే అమౌంట్ మీరు డైరెక్ట్గా కట్టడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మేము MLA కానీ ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ టీటీడీ బోర్డు మెంబర్స్ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా మేము శ్రీవారి దర్శించుకోవాలనుకుంటున్నామండి, అయినా సరే అమౌంట్ అన్నది కట్టాలా శ్రీవారి దర్శించుకోవడానికని అడుగుతున్నారండి. కేవలం ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటరు మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి మీకు అవకాశం ఇమ్మని టీటీడీ బోర్డు వారికి అయితే రికమెండేషన్ చేసినట్టండి. దాని ద్వారా మీరు 500 రూపాయలు అంటే మీకు కేటాయించేటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ ఆధారంగా అమౌంట్ అయితే కట్టాలి. అదేవిధంగా అంటే శుభదం ద్వారా కూడా మీకు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్ కాస్ట్ 300 రూపాయలండి. మీరు అదే రోజున మీరు తిరుమల కొండపైకి వెళ్ళినట్లయితే మీరు అటు 11 గంటలకి ఆ లోపు వెళ్ళినట్లయితే మీకు 300 రూపాయల దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా తిరుమల కొండపైన జేఈఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలండి. ఒకవేళ తెలియకపోతే అక్కడ అడగండి, అడ్రస్ అయితే చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాకపోతే చాలామంది శ్రీవారి భక్తులు చేస్తున్నటువంటి చిన్న మిస్టేక్ ఏమిటంటే, మీరు లెటర్ అయితే రాయించుకోవడం జరుగుతుంది. కాకపోతే అకామిడేషన్ కూడా లెటర్లో కొంతమంది రాయించుకుంటున్నారు, కొంతమంది రాయించుకోవడం లేదండి. మీరు అకామిడేషన్ కూడా అందులో రాయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే మీకు ఎమ్మెల్యే గారి ద్వారా కానీ లేదా మీ ఎంపీ గారి ద్వారా కానీ ఆ లెటర్లోనే VIP break దర్శనం, అదేవిధంగా మీకు అకామిడేషన్ కూడా అందులో యాడ్ చేసుకున్నట్లయితే మీరు తిరుమల కొండ పైన జేఓఐపి దగ్గరికి వెళ్ళినట్లయితే మీకు స్వామివారి యొక్క దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అదే లెటర్ను మీరు MBC 34 counter దగ్గరికి వెళ్తే మీకు అకామిడేషన్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే శుభదం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో అంటే 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా అంటే వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకైతే అకామిడేషన్ అన్నది ఉండదు. కాబట్టి మీరు సిఆర్ఓ దగ్గర అకామిడేషన్ అయితే ఆఫ్లైన్లో తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మేము VIP break దర్శనం అయితే శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుంది, ఏ విధంగా చేసుకోవాలని అడుగుతున్నారు. మీరు తిరుమల కొండపైన ఒక రోజు ముందుగానే మీరు లెటర్ అయితే ఇస్తారు కాబట్టి మీకు కన్ఫర్మ్ అవడానికి సాయంత్రం 5 గంటల నుండి నైట్ 9 గంటల లోపు అయితే మీకు శ్రీవారి యొక్క దర్శనం అయితే కన్ఫర్మ్ అవుతుందండి. మీరు అమౌంట్ కట్టిన తర్వాత మీకు స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే రావడం జరుగుతుంది. అందులో మీకు ఏ టైంకి శ్రీవారి యొక్క దర్శనానికి రావాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. మీరు ఇన్ టైంలో మీరు శ్రీవారి యొక్క ఆలయంలోకి వెళ్ళి శ్రీవారి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం అన్నది మాకు ఆనంద నిలయం దాటుకుని వెళ్ళిన తర్వాత, అంటే జయ విజయులు ఆనంద నిలయం దాటుకు వెళ్ళిన తర్వాత మీరు 3వ నెంబర్ గేట్ దగ్గర నుంచి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాన్ని రాముల వారి మేడ అంటారు. అంటే మీకు శ్రీవారికి మధ్య దూరం కేవలం 35 అడుగుల దూరంలో మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే చెప్పాలంటే శ్రీవారి కూడా మీకు చాలా దగ్గరగా కనిపిస్తూ ఉంటారండి. ఇంచుమించుగా ఒక 30 సెకండ్స్ నుండి ఒక 40 సెకండ్స్ వరకు కూడా మీరు శ్రీవారిని కళ్ళారా దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆంధ్రాలో అయితే మీ యొక్క MLA కానీ, మీకు ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీ బోర్డు మెంబర్స్ కానీ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా కూడా మీరు కూడా ఒక 6 మెంబర్స్ వరకు వెళ్ళి తిరుమల కొండపైన శ్రీవారిని అయితే మీరు కూడా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు కూడా సేమ్ ప్రాసెస్. మీరు MLA గారి ద్వారా మీరు VIP break దర్శనం లెటర్ తీసుకున్నారనుకోండి, అందులో ఒక 6 మెంబర్స్ ఉంటారు. సేమ్ శ్రీవారి యొక్క దర్శనంతో పాటు మీరు కూడా అకామిడేషన్ అన్నది రాయించుకోండి. చాలా క్లియర్గానే రాయించుకున్నటువంటి ఆ లెటర్ని తిరుమల కొండపైన ఒకరోజు ముందుగా, అంటే ఉదాహరణకి మీకు 16వ తారీఖున శ్రీవారి యొక్క దర్శనం ఉందనుకున్న అందులోని మీరు 15వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీరు తిరుమల కొండపైన జేఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్లో మీ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి మీరైతే శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఇంచుమించుగా మనకి VIP break దర్శనం అయితే అన్ని డేస్ మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి మీరు శ్రీవారిని తిరుమల కొండపైన దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మనకి VIP లెటర్ ద్వారా కాకుండా శ్రీవారిని ఇంకా దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ పోర్టల్లో శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి శ్రీవారి ట్రస్ట్ అంటే 10,000 రూపాయలు ఎవరైతే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్కి, అంటే దీన్నే శ్రీవారి ట్రస్ట్ అంటారండి, 10,000 రూపాయలు డొనేషన్ చేస్తారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయలు VIP break దర్శనం, అదేవిధంగా మనకి 1000 రూపాయల అకామిడేషన్ కూడా ఈ శ్రీవారి భక్తులకి అయితే కల్పించడం జరుగుతుందండి. టోటల్గా 11,500 రూపాయలు ఈచ్ పర్సన్ అవుతుంది. ఒకవేళ 12 సంవత్సరాల లోపున్న పిల్లలు అయితే మీకు కూడా తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందండి. మీకైతే స్వామివారికి మీకు మధ్య దూరం కేవలం ఒక 9 అడుగుల డిస్టెన్స్లోనే మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్నే మొదటి గడప దర్శనం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎవరైతే శ్రీవారిని ఇంకా దగ్గరికి వెళ్ళి చూడాలనుకుంటారో మీరు శ్రీవారిని ట్రస్ట్ ఓనర్స్ కోటాలో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి VIP break దర్శనం లెటర్స్ అన్నవి కొన్ని స్పెషల్ డేస్లో అయితే క్యాన్సిల్ అవ్వడం జరుగుతుంటుందండి. ఉదాహరణకి వైకుంఠ ఏకాదశి కానీ, రథసప్తమి కానీ, అదేవిధంగా బ్రహ్మోత్సవాల టైంలో కానీ, లేదా తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి కొన్ని స్పెషల్ అకేషన్ డేస్లో కానీ మీకు ఈ VIP లెటర్లు అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే ముందే వాళ్ళు చెప్పడం జరుగుతుంది కాబట్టి దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు మీకు MLA కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.